TV4 Telugu news కి స్వాగతం. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం స్థానిక జిల్లా పరిషత్ హై స్కూల్ నందు ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తున్న స్వర్ణలత అనంతపురం జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎన్నిక కావటం జరిగింది. ఎన్నికైన సందర్భంగా అనంతపురం జిల్లా కేంద్రంలో కలెక్టర్ వినోద్ కుమార్ చేతుల మీదుగా ప్రశంసా పత్రం, మెమెంటో అందించి కలెక్టర్ ఘనంగా సన్మానించడం జరిగింది. శుక్రవారం జిల్లా పరిషత్ హై స్కూల్ వజ్రకరూరు నందు సన్మాన గ్రహీత హెడ్ మాస్టర్ స్వర్ణలతకు ఉపాధ్యాయులందరి చేత సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వజ్రకరూరు సర్పంచ్ మొనాలిసా, పాఠశాల చైర్మన్ నరేష్, మోడల్ స్కూల్ పాఠశాల చైర్మన్ హిదయతుల్లా, మండల టీడీపీ సీనియర్ నాయకులు మన్నెం ప్రకాష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. అతిథులుగా మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తి సమాజానికి బాట వేసే విధంగా ఉపాధ్యాయ వృత్తి ఉందని అతిథులంతా తెలిపారు. అవార్డు గ్రహీత హెడ్ మాస్టర్ స్వర్ణలత మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఉత్తమ ఉపాధ్యాయురాలుగా ఎంపిక చేసిన ప్రభుత్వానికి కృతజ్ఞతలు అంటూ నాకు ఈ అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. ఇక ముందు ఇంకా ఇలాంటి అవకాశాలు వచ్చులాగన కూడా నా వంతు కృషి చేస్తానని ఆమె తెలియజేశారు. అవార్డు వచ్చిన సందర్భంగా వజ్రకరూర గ్రామ ప్రజల నుంచి హెచ్ఎం స్వర్ణలతకు అభినందనలు వెల్లువెత్తాయి. ఈ కార్యక్రమంలోని ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా వజ్రకరూరు సర్పంచ్ దంపతులు మొనాలిసా, రాజు, ఉపాధ్యాయులు అందరినీ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు పులికొండ పట్టా, కాజాపీర మల్లికార్జున, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మరీ ముఖ్యంగా నిజంగంటే నాకు చాలా గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే వచ్చిన ఒక్క సంవత్సరం లోపలే మేడం యొక్క సేవలను గుర్తించి మన వజ్రకరూరు గ్రామంలో జిల్లా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు గ్రహీత అయినటువంటి స్వర్ణలత మేడం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాను. ఎందుకంటే మేడం గారు సేవలు నేను సంవత్సరం నుంచి చూస్తున్నాను. ఏ దానిలోనైనా కూడా చాలా మేడం పేరులోనే ఉంది. దయతోనూ అలాగే దృఢ సంకల్పంతోనూ తన యొక్క వంతు ప్రతిదీ తన యొక్క పనిలో నీతిగా కర్తవ్యంగా తన యొక్క విధులను నిర్వర్తిస్తున్నారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తుంటున్నాను. ఎందుకంటే మేడంతో నేను మాట్లాడిన ప్రతిసారి స్కూల్ గురించి తప్ప వేరే ఏ దాని గురించి కూడా డిస్కషన్ చేయదు. ఎందుకంటే మేడం దగ్గరికి వచ్చే అమ్మ మేడం చెప్తారు ఎప్పుడు నా దగ్గరకు వచ్చే ప్రతి విద్యార్థి పేదవాళ్ళు కాబట్టి నేను ఎప్పుడు కూడా పిల్లలకి అంకిత భావంతో పని చేయాలని చెప్తున్నారు. సో అప్పుడు మనం కూడా పిల్లలుగా మీరు కూడా అంకిత భావంతోనే చదవాలి. ఎప్పుడైతే మీరు చదువుకుంటారో మేడంకు ఉంది తపన, అందులో మనం కూడా విద్యార్థులుగా మీరు కూడా ఆ విధంగా మీలో కూడా ఒక తృష్ణ అనేది తప్పకుండా ఉండాలి. ఒకవేళ అది లేకపోతే కనుక మనము జీవితంలో ఏది సాధించలేము. ఈరోజు మేడము ఈ 30 ఏళ్ళ సర్వీస్లో ఈ విధంగా ఉన్నతంగా ఈ విధంగా ఎదిగారు అంటే కారణం ఏమంటే మేడం గారు చదువుకున్న చదువు, అలాగే తన యొక్క క్రమశిక్షణ విధానం కావచ్చు, తన యొక్క ప్రతిదీ అని చెప్పవచ్చు. కాబట్టి మీరు కూడా ఆ విధంగా చదువుకొని మేడం దగ్గర మీరంతా విద్యను అభ్యసిస్తున్నారు కాబట్టి, మేడం యొక్క అడుగుజాడల్లో నడుస్తున్నారు కాబట్టి, గురువు అంటేనే జ్ఞానాన్ని నేర్పించే వాళ్ళు. కాబట్టి ప్రతి గురువుతో మీరు
కాబట్టి సౌండ్ తగ్గిందండి. అలాగే ఇక్కడున్న టీచర్స్ అంతా కూడా చాలా అంకిత భావంతో పనిచేస్తున్నారు కాబట్టి ప్రతి విద్యార్థి, ఎందుకంటే మీరు రేపు పొద్దున సమాజ సేవలో, సమాజంలో ఎక్కడ ఉన్నా ఒక కలెక్టర్ కావాలన్నా, ఒక లాయర్ కావాలన్నా, ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేయాలన్నా గురువు చేతిలోనే మీరు బాగా ఇదైపోవాలన్నమాట. ఒక మంచి వజ్రంలాగా మెరుస్తూ మీరు ఇక్కడ నుంచే చదువు నేర్చుకున్నట్లయితే తప్పకుండా మీరు మంచి స్థాయిలో నిలబడతారు. కాబట్టి మీరు ఎక్కడైనా వెళ్ళాలి, సమాజంలో గర్వంగా మీ వంతుగా మీ పాత్రను పోషించాలంటే బాలలుగా ఉన్నప్పుడే మనము చదువు నేర్చుకోవాలి. ఆ చదువును మనము అన్నం ఆకలైనప్పుడు ఏ విధంగా అయితే మనం భోజనానికి ముందు పడతామో ఆ విధంగా చదువుకోవడానికి కానీ ఒక ఆకలితో, ఒక తృష్ణతో చదివినట్లయితే సమాజంలో ఒక మంచి పాత్రలుగా మీరు ఉండగలుగుతారు. అలాగే ఈ సమాజంలో మీరు బ్రతకాలి అంటే మనము చాలామంది పిల్లలు టీచర్స్ కానీ లేకుంటే ఎవరైనా టీచర్స్ కొడితే గిన మనము తల్లిదండ్రులను పిలుచుకొని వచ్చి టీచర్స్ని ఏదో ఒక విధంగా దండించడమో లేకుంటే ఏదో ఒక వేలో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి గురి చేస్తారు. వాళ్ళు టీచర్స్ చేతిలో దెబ్బలు తినకుండా లేకుంటే తిట్టించుకోకుండా చదివితే మనం భవిష్యత్తులో పోలీస్ వాళ్ళతో లాఠీ దెబ్బలు తినవలసిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే ఇక్కడ ఉన్నప్పుడే, ఒక చిన్న బాలులుగా ఉన్నప్పుడే ఇక్కడ అన్నీ నేర్చుకుంటే రేపొద్దున వారి చేతిలో లాఠీ దెబ్బలు తినే అవసరం ఉండదు. సమాజ నిర్మాణం కోసము, దేశ సంపద కోసము పాటుపడే విద్యార్థులుగా మీరు తయారవుతారు. కాబట్టి దేశ సంపద అనేది మీ చేతుల్లో ఉంది కాబట్టి సమాజంలో ఉన్న ప్రతి ఈ స్కూల్లో చదువుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులు టీచర్స్కు అలాగే హెచ్ఎం గారికి మంచి పేరు తీసుకురావాలని కోరుతుంటున్నాను. తప్పకుండా మీరు ఆ విధంగా చదివి సమాజంలో వజ్రకరూర్ స్కూల్లో చదివిన పిల్లలు మంచి పొజిషన్లో ఉన్నారని పేరు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.